ఈరోజు మనం ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కాగాక మనం బాగా కడుక్కొని తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే కడాయిలో జీలకర్ర, ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక అందులోనే కరివేపాకు, వెల్లుల్లి వేసి కలుపుకొని ఆ పోపుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఉసిరికాయలో కారం, ఉప్పు, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చల్లారి పెట్టుకున్న పోపుని వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక సీసాలోకి తీసుకుంటే సరిపోతుంది. మీ ఉసిరికాయ పచ్చడి రెడీ.